జై శ్రీరామ. నేపాలులోని లుంబిని వనములో బుద్ధుడు జన్మించెను. గౌతమ బుద్ధుడు మహారాజుగా జన్మించి సకల భోగాలు అనుభవించి రాజ్యాన్ని కుటుంబాన్ని వదిలి సన్యసించి బౌద్ధ మతాన్ని స్థాపించి మానవ జీవితాలను పునీతము చేసిన గౌతమ బుద్ధుడు. బుద్ధుడు తల్లి కోసలరాజు కుమార్తె మహామాయ. బుద్ధుడు తండ్రి శుద్ధోధనుడు. బుద్ధుడు పుట్టిన 7వ రోజునే తల్లి మరణించింది. బుద్ధుడు భార్య యశోధర. బుద్ధుడు కుమారుడు రాహులుడు. బుద్ధుడు తల్లి చనిపోయిన తరువాత పినతల్లి గౌతమి పెంచింది. అందుకే గౌతమ బుద్ధుడు అని పేరు వచ్చింది. గౌతమ బుద్ధుడు చదివిన చదువు వల్ల జ్ఞానము లభించినట్టు అనిపించలేదు అని గౌతముడు రాజభోగాలను అన్నీ వదిలి ప్రపంచాన్ని చూడాలనుకున్నాడు. తన ఆలోచన తండ్రి శుద్ధోధనుడికి చెప్పెను. తండ్రి సరే అనెను. బుద్ధుడు కాషాయ వస్త్రములు ధరించి భిక్షాటన చేస్తున్నాడు. తండ్రి శుద్ధోధనుడు చాలా దుఃఖించి, నాయనా, నీవు మహారాజుల కుటుంబములో జన్మించితివి, ఇలా సన్యసించడము తగదు, వచ్చి సామ్రాజ్యము స్వీకరింపుము అని తండ్రి బుద్ధుడికి కబురు పంపెను. బుద్ధుడు తండ్రికి ఈ విధముగా కబురు పంపెను. నాకు మరణము లేకుండా చేయగలవా? నాకు రోగము రాకుండా చేయగలవా? నాకు ముసలితనము రాకుండా చేయగలవా? నాకు ఏ ప్రమాదము రాకుండా చేయగలవా? సర్వకాలములయందు సంపదలు ఉండేలాగా చేయగలవా అని తండ్రికి బుద్ధుడు కబురు పంపెను. బుద్ధుడు అడిగిన ప్రశ్నలకు తండ్రి శుద్ధోధనుడు సమాధానము చెప్పలేక తన ప్రయత్నము విరమించుకున్నాడు. బుద్ధుడు 83 ఏళ్ల వయస్సులో కుశీనగరములోని సాల చెట్టు కింద తనువు చాలించారు. దీన్నే మహా పరినిర్యాణము అంటారు. జై శ్రీరామ.